Audio Jungle. Audio Jungle.
Nandyal జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పదకొండు వరకు జరగనున్న బ్రహ్మోత్సవాలకు శాస్త్రోక్తంగా యాగశాల ప్రవేశం చేసి ఆలయ ఈవో టి పెద్దిరాజు దంపతులు, ఆలయ చైర్మన్ ప్రారంభించారు. ప్రత్యేక పూజలు నిర్వహించి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు వైభవంగా శ్రీకారం చుట్టారు. కాళహస్తి దేవస్థానం తరపున కాళహస్తి ఈవో నాగేశ్వర దంపతులు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ఈవో దంపతుల్ని శేషవస్త్రాలతో సత్కరించి స్వామివారి ప్రసాదం చిత్రపటం అందజేసి ఆశీర్వాదం.
దేవతాభీష్టవరప్రదాయకస్య విశ్వరూపమన్మణి.
Without logo, without life.
ఈ మహాశివరాత్రి పండగ పురస్కరించుకొని ఒక సాంప్రదాయబద్ధంగా వస్తున్న శ్రీ కాళహస్తీశ్వరుని నుంచి సారి తీసుకురావడం జరిగింది. శ్రీశైల మల్లికార్జున స్వామికి, అమ్మవారికి ఈ యొక్క సా సాంప్రదాయము నాకు ఇప్పుడే తెలిసింది. ప్రజెంట్ ఉన్న ఈవో గారు కళ శ్రీశైలం ఈవో గారి ఈ యొక్క సాంప్రదాయాన్ని అమలు పరిచారని ఇది ఒక మంచి సాంప్రదాయంగా కొనసాగిస్తాము భవిష్యత్తులో కూడా. నేను నేనున్న తర్వాత నా తర్వాత నా తర్వాత కూడా ఇది ఒక సాంప్రదాయంగా విరాజిల్లుతూ ఉంటుంది. ఇది దీనివల్ల రెండు గుళ్ళ మధ్య మంచి సత్సంబంధాలు, పద్ధతులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఈ యొక్క శ్రీశైలంలో యొక్క దేవస్థానం అలవాటు కానీ సాంప్రదాయాలు కానీ మేము తెలుసుకోవడము, వీటిని మంచిగా ఉండేది మేము అక్కడ అమలు అమలు పరచడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు శ్రీశైలం నుంచి కాళహస్తి వచ్చినప్పుడు అక్కడ పద్ధతి తెలుసుకోవడం జరుగుతుంది. అవసరమైతే ఎక్కువ కూడా మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఇది ఒక మంచి పరిమాణంగా పరిమాణంగా భావిస్తున్నాను. కాబట్టి ఇది భవిష్యత్తు మరింతగా ఇంకా ఇంకా మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.
ఓం నమఃశివాయ. శ్రీశైల క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవపేతంగా నిర్వహించడానికి ఈరోజు ఉత్సవాలు ప్రారంభమైనాయి. పదకొండు రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి పదకొండవ తారీఖు వరకు కూడా ఉత్సవాలు జరుగుతాయి. ముఖ్యంగా ఈరోజు గణపతి పూజ, చండీశ్వర పూజ, అలాగే కంకణ ధారణ ఈ కార్యక్రమాలతోటి ఉత్సవాలు ప్రారంభమైనాయి. సాయంత్రం ఏడు గంటలకి ధ్వజారోహణ కార్యక్రమం అనేది ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా ప్రముఖ దేవాలయం నుంచి పట్టు వస్త్రాల సమర్పణ కూడా ఈ కార్యక్రమం అనేది కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ క్షేత్రానికి ఏడెనిమిది లక్షల మంది భక్తులు ఈ పదకొండు రోజుల పాటు వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఒక శివరాత్రి రోజునే ఈ అది లక్ష యాభై వేల మంది పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదు అనేటటువంటి దృష్టితోటి సకల సౌకర్యాలు కూడా మనం కల్పించుకోవడం అనేది జరుగుతోంది. ముందుగానే గత రెండు నెలల నుంచి కూడా ఈ ఉత్సవ ఏర్పాట్లు అనేది చేస్తున్నాము. అందరి యొక్క సహకారంతో కార్యక్రమం వైభవపేతంగా నిర్వహించడానికి అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకించి ఈ క్షేత్రంలో పాగాలంకరణ అనేది ప్రత్యేకంగా మైనటువంటి కార్యక్రమం. ఎనిమిదో తారీఖు రాత్రి పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పాగాలంకరణ అనేది కార్యక్రమం స్వామివారి గుడి దగ్గర ఉంటుంది. అలాగే దానికి విఐపీలు కూడా చాలామంది వస్తారు. అలాగే అదే రోజు రాత్రి ఎనిమిదో తారీఖు రాత్రి పన్నెండు గంటలకి కళ్యాణకట్ట దగ్గర కళ్యాణోత్సవం కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా గ్రామోత్సవం అనేది వివిధ అలంకరణలో, వివిధ వాహనాల్లో గ్రామోత్సవం కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. అలాగే తెప్పోత్సవం, రథోత్సవం కూడా కార్యక్రమాలు అవి తొమ్మిదో తారీఖు మీద ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని, బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే ఈ క్షేత్రానికి సంబంధించి భక్తుల యొక్క రద్దీని దృష్టిలో పెట్టుకొని గత సంవత్సరం కంటే అధికంగా మనం సేవలు అవి సౌకర్యాలు కల్పించడం అనేది జరుగుతోంది. ముఖ్యంగా పార్కింగ్ ఏరియాని ఎక్కువగా అభివృద్ధి చేయడం జరిగింది. అటవీ మార్గంలో వచ్చేటటువంటి భక్తులు నలభై కిలోమీటర్ల అటవీ మార్గం ఉంటుంది. వెంకటాపురం నుంచి కైలాసద్వారం వరకు కూడా నలభై కిలోమీటర్లు ఉండేటటువంటి అటవీ మార్గంలో భక్తులు భక్తి ప్రపత్తులతోటి దూర ప్రాంతాల నుంచి, కర్ణాటక ప్రాంతం నుంచి కూడా, అలాగే రాయలసీమ ప్రాంతం నుంచి కూడా కర్ణాటక ఈ భక్తులు అటవీ మార్గంలో నడిచి వచ్చేటటువంటి సాంప్రదాయం అనేది ఉంది. కాబట్టి అటవీ మార్గంలో వచ్చేటటువంటి భక్తుల సౌకర్యం కోసం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మంచినీటి సౌకర్యం కల్పించడం కానీ, దాతల యొక్క సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం కానీ, మార్గ మధ్యంలో టెంట్లు అవి ఏర్పాటు చేయడం, చలువ పందిర్లు అవి ఏర్పాటు చేయడం, మెడికల్ టీమ్స్ అవి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే కలెక్టర్ గారు, ఎస్పీ గారు రెండు పర్యాయాలు ఇక్కడ సమీక్ష చేస్తూ ఈ ఇక్కడ ఏర్పాట్ల గురించి సమీక్ష చేయడం జరిగింది. ముఖ్యంగా అన్ని డిపార్ట్మెంట్లతో పాటుగా ప్రత్యేకించి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహకారంతో మనం భక్తులకి అసౌకర్యం కలగకుండా ఒక ట్రాఫిక్ కావచ్చు, తర్వాత అక్కడ వసతులు కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, తర్వాత మిగతా అన్ని విషయాలు కూడా దృష్టిలో పెట్టుకుని అది భక్తులకి అన్ని విధాలుగా సౌకర్యవంతంగా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఆయన కాముండమనమయ్యా.
అలాగే అన్న ఉచిత అన్నప్రసాద వితరణ అనేది ఉంటుంది. ప్రత్యేకమైన తాత్కాలికమైనటువంటి అది ప్రత్యేకమైనటువంటి అదనంగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, శివదీక్ష చేసేటటువంటి ఇరుముడి స్వాములకి ప్రత్యేకమైన క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, ఐదో తారీఖు వరకు కూడా స్పర్శ దర్శనాలు కేవలం శివదీక్ష స్వాములకి మాత్రం ఉంటాయి. ఇవి పదకొండు రోజుల పాటు ఎలాంటి ఆర్జిత సేవలు, స్పర్శ దర్శనాలు కూడా ఉండవు. ఇవన్నీ కూడా భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము.
నమశివాయ. ఈరోజు మన శ్రీశైల క్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు మొదలుకున్నాయి. మొన్నే గత వారంలో కలెక్టర్ గారి అధ్యక్షంలో మీటింగ్లు జరిగి ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయని తొలగించాలని చెప్పన్నారు. నిన్న జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు. దేవస్థానం పరిధిలో ఉన్న అన్ని దీన్ని పరిశీలించారు. ట్రాఫిక్ సంబంధించిన దానికి గతంలో కంటే ఇరవై ఐదు శాతం మనం పెంచడం జరిగింది. అదేవిధంగా భక్తులకి నీళ్ళ సౌకర్యం కానీ కైలాస ద్వారం దగ్గర నుంచి అంతగా అవతల దగ్గర నుంచి కూడా కూడా భక్తులకి కాలినడక నుంచి భక్తులకి నీటి సౌకర్యం కల్పిస్తున్నాము. గతంలో కంటే కూడా ఇప్పుడు ఎక్కువ చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన సత్రంలో కూడా భక్తులకి అన్ని ఏర్పాటు చేసి చేస్తున్నాము. అదేవిధంగా కాకుండా ఈ బస్సులకు సంబంధించిన వాళ్ళు కూడా ఎక్కడైతే దూరంగా, ఎందుకంటే మనం బాగా ఎనిమిదవ తారీఖున బాగా జనాలు ఎక్కువగా వస్తున్నారు కాబట్టి అటుపక్క హైదరాబాద్ నుంచి వచ్చే కానీ ఇటుపక్క దోర్నాల నుంచి వచ్చే బస్సులు కానీ వస్తే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుందని వాళ్ళని ఇక్కడ five o'clock nine o'clock five five o'clock అక్కడ తొమ్మిది గంటల ఐదు గంటల కాడ ఆపి ఆ తర్వాత ఇక్కడ నుంచి భక్తులు వెళ్ళిన తర్వాత అటు అదే చేస్తున్నాము.
అని చెప్పారు sir.
అదేవిధంగా సెక్యూరిటీకి సంబంధించినది కూడా నిన్ననే కలెక్టర్ గారి సమక్షంలో స్కానింగ్ కూడా చేయాలని చెప్పన్నారు. ఎంతవరకు వీలైతే అంత పెట్టేదానికి అవకాశం చూస్తున్నాము. సీసీ కెమెరాలు కూడా ఇంకా ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ పెట్టడానికి కూడా చూస్తున్నాము. అదేవిధంగా భక్తు శివదీక్ష భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి వాళ్ళని కూడా ఈ ఈ దర్శనాలకు ఏర్పాట్లు జరుగుతుంది. అదే విఐపీలు కూడా నిర్దిష్ట టైంను కేటాయిస్తాము. ఆ టైంలోనే వాళ్ళు పంపిస్తాం. మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ లేకుండా విధంగా. అంటే మీడియా కూడా మా మా దేవస్థానానికి కానీ ప్రజలకు కానీ ముఖ్యమైనది. మీ మీ అవసరాలను బట్టి కూడా మీకు ఏమేమి పాసులు ఇవ్వాలా, ఏమి ఇవ్వాలి అని చెప్పి దాన్ని కూడా చర్చించడం జరిగింది. దాన్ని బట్టి మేము మీకు సౌకర్యం కూడా కల్పిస్తాం.
AMARAVATHINEWS YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.